నంద్యాల మండలం చాపిరేవులలో మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ఇద్దరు మృతి చెందగా ఎనిమిది మందికి కాలిన గాయాలు అయ్యాయి. గాయాలతో ఉన్న వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద ఘటన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి సతీమణి నాగిని రవిసింగారెడ్డి ప్రమాద బాధితులను కలిసి వివరాలు తెలుసుకుని పరామర్శించి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు వైద్య అధికారులను ప్రమాద బాధితులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని కోరడం జరిగింది. బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా నాగిని రవిసింగారెడ్డి మాట్లాడుతూ ప్రమాదం జరగడం దురదృష్టకరమని, ప్రమాద బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్య సేవలను అందించాలని కోరడం జరిగింది. మృతుల కుటుంబాలకు, బాధితులకు ప్రభుత్వము ఆర్థికంగా సాయం అందించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ market yard chairman Purushottam Reddy, Adireddy Bhaskar Reddy, Mallikarjun Reddy, Subbanna తదితరులు పాల్గొన్నారు.
వాడు దాని కింద పడి నడిచి మట్టి కింద పడి చనిపోయాడు.
పైన
తమ్ముడు మేమేమో నేను ఊరికాంచి ఫోన్ చేసి వచ్చినాం సార్.
నిమిషం.
మేడం సార్తో కూడా మాట్లాడుతుంది, భయపడద్దండి.
ప్రసాద్
ట్రీట్మెంట్
ఇంగో వచ్చినాను వచ్చినాను
బాగానే. కర్నూలు పోవాలంట, మేము ఉండేది ఇక్కడ కర్నూలు పోవాలి అంటున్నారు.
హాస్పిటల్ ఐసీలో కింద ఐసీలో
తమ్ముని కొడుకు వాళ్ళ వీళ్ళ అమ్మ చనిపోయింది.
రానా కెమెరా తీసి.
వీళ్ళను ఇద్దరే ఎక్కువ. మా ఇద్దరు కొడుకులు ఇక్కడే అడ్మిట్ అయ్యారు. వీళ్ళని ఏమంటే
పోతే ఎక్కడ తిరుపతి వాళ్ళు
ఏ సెంటర్కు పంపిద్దామని వాళ్ళు అన్నారు. కానీ
అమ్మ లేదు.
మేడం మాట్లాడతారు.
Okay okay.
General condition is good. They are, they are doing well.
Lady వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంది.
ఆ, అదే ఎక్కువ ఉంది. పోతే కొంచెం అక్కడ సేఫ్టీ ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్ దగ్గర చూడడం వేరే, జనరల్ సర్జరీ చూడడం వేరే.
I think they're out of danger, right? Both of them.
Looks like that, but better under.
మళ్ళీ
బర్నింగ్ ఎక్కువ అనిపిస్తుంది.
కానీ ఉదయానందలో they have a special unit for that అంటే I'm thinking if we can send them there.
It will be better.
That will be better.
In Aarogyasri దగ్గర
Yeah.
బాగానే ఉంది. ఏమంటే కర్నూలు రెఫర్ చేస్తాం.
వాళ్ళు పోలేని పరిస్థితి అంటున్నారు. Is it possible to put them there?
మీకు
We can put them there.